No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. అలాగే ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పసిమి సేతువ బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని చెప్తున్నారండి. దీని యొక్క పనితనం కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. దానికి సంబంధించిన పర్సనల్ వీడియో కూడా బ్రదర్ దగ్గర ఉందని చెప్తున్నారు. అలాగే దీన్ని అయితే కొంచెం హై రేంజ్ కట్టుకునే కోడ్ అని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చని బ్రదర్ అయితే మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా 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 బాగుంటుందని మనతో క్లియర్గా వివరించారు. దీని యొక్క రంగు వచ్చేసి సేతువా ఫ్రెండ్స్. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు వచ్చేసి 4.5 కిలోలు, ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 15 నెలలండి. సంవత్సరం 3 నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం అండి. విశాఖపట్నం నుంచి బ్రదర్ నవీన్ గారు మనకి వీడియో పంపించారు. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఉన్నాయి. రిమైనింగ్ వీడియోస్ కూడా మీరు చూసుకొని తీసుకోండి. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ 20,000 చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ అయితే ఉందని చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తామని చెప్పడం జరిగింది. ఒకవేళ మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. బ్రదర్ పేరు నవీన్ అండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.